No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి 3 కోడిపుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు చాలా బాగున్నాయి. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు కూడా ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. హెవీ బోన్ పవర్ కలిగిన డబల్ బాడీకి సంబంధించిన బ్రీడింగ్కి యూజ్ అయ్యే 3 పుంజులు ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కోడి రసంగి, దీని యొక్క వివరాలు చూసుకుందాము. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి రసంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్ల కాలు, తెల్ల కన్ను, పలచటి మొహం, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4.5 నుండి 5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి బ్రీడింగ్ వాడుకునే కోడిగా చెప్పడం జరిగింది. మరో 2 కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి మైల, మరొకటి వచ్చేసి కాకి డేగ. ఈ రెండింటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకు ప్రతిరోజు తీసుకొని రావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన కాకిడేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకిడేగ, పలచటి మొహం, పొడవాటి మొక్కు, అలాగే తెల్ల కాలు, తెల్ల కన్ను, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. బ్రీడింగ్ వాడుకునే కోడిగా చెప్పడం జరిగింది. మెట్టవాటం కలిగిన కాకిడేగ చెప్తున్నారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా వేగంగా ఉంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు. కోడి ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. మంచి బాడీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. చివరిగా మైలా ఫ్రెండ్స్, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా, ఇది కూడా మంచి heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ఇది కూడా బ్రీడింగ్ క్వాలిటీ వాడుకోవడానికి చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే చిన్న ముసలయ్య గారి ఫామ్ తరపు నుంచి ఫ్రెండ్స్, బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా. కాస్టులు చూసుకున్నట్లయితే మైలా కాస్టు, ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మైలా, దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ 5,600 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రసంగి కాస్టు, కోడి రసంగి కాస్ట్ వచ్చేసి 5,800 రూపాయలుగా చెప్తున్నారు. చివరిగా కాకిడేగ, మెట్టవాటం కలిగిన కాకిడేగ, దీని కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి తీసుకోవాలనుకునేవారు చిన్న ముసలి గారికి ఫోన్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.